హృదయపూర్వక నమస్కారములు. నా పేరు దేవరశెట్టి రవీంద్రబాబు. నేను విజయవాడ పార్లమెంట్ పరిధిలోని తిరువూరు ప్రాంతానికి చెందిన ప్రముఖ న్యాయవాదిని. నేను ఈ పార్లమెంట్ ఎన్నికల్లో ఆంధ్రరాష్ట్రప్రజాసమితి అనే రాజకీయ పార్టీ తరఫున విజయవాడ పార్లమెంటుకు అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నా సీరియల్ నెంబర్ పదకొండు. పార్టీ గుర్తు వచ్చేసి మిక్సీ గుర్తు కేటాయించారు. నేను చెప్పేది ఏంటంటే, నేను ప్రజలందరికీ అందుబాటులో ఉంటాను, స్థానికుడిని. అలాగే విజయవాడ పార్లమెంటు పరిధిలో ఉన్న ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఉన్న ప్రజా సమస్యల కోసం నిరంతరం పోరాడుతూ ఉంటాను. అలాగే వర్తకులు, వ్యాపారులు, ఉద్యోగస్తులు మొదలగు వారి అందరికీ కూడా సమస్యల పట్ల సమస్యలను పరిష్కరించుటకు నా శక్తి మేరకు కృషి చేస్తానని వాగ్దానం చేస్తున్నాను. అలాగే కోర్టుల్లో పనిచేసే ఉద్యోగులు, సహచర న్యాయవాదులు అందరికీ కూడా మరింత మెరుగైన ప్యాకేజీ, మరింత మెరుగైన భృతులు కావాలని, అలాగే జూనియర్ స్టైఫండ్ పెంచాలని, అలాగే సీనియర్ న్యాయవాదులకు కూడా బెనిఫిట్స్, అలాగే వారికి కూడా పెన్షన్లు ఇవ్వాలని పోరాటం చేస్తానని తెలుపుతున్నాను. అలాగే నగరంలో ఉన్నటువంటి ఫ్లైఓవర్లు క్రమబద్ధీకరణ చేసి ఆ ఫ్లైఓవర్ని ప్రజలకి అందుబాటులో ఉండే ఫ్లైఓవర్ని మళ్ళీ కొత్తగా నిర్మించాలి, నిర్మించినటువంటి నిర్మాణ దశలో ఉన్న వాటిని త్వరితంగా పూర్తి చేయాలని కోరుతున్నాను. అలాగే కాలువలు విజయవాడ నగర పరిధిలో మరియు విజయవాడ, మైలవరం, జగ్గయ్యపేట, నందిగామ, తిరువూరు ప్రాంతాల్లో ఉన్నటువంటి రోడ్లు అన్నీ కూడా చక్కగా అడ్వాన్స్ నుండి మరమ్మతులు చేసి ప్రజలకు అందుబాటులో తీసుకురావాలని కోరుతున్నాను. అలాగే నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు మరింత ఎక్కువగా పెంచేటందుకు కృషి చేస్తానని మీ అందరికీ హామీ ఇస్తున్నాను.
హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.